కరోనా విపత్కర పరిస్థితుల్లో వైద్యులు మాత్రమే సంపూర్ణ సేవలు అందించారని సినీ నటుడు సుమన్ అన్నారు. దేశ సరిహద్దుల్లో కాపు కాస్తున్న సైనికులకు, మన చుట్టూ పరిసరాలను శుభ్రం చేస్తున్న పారిశుద్ధ కార్మికులకు, ప్రాణాలు కాపాడే డాక్టర్లకు మొక్కితే నిజమైన దైవానుగ్రహం కలిగినట్లేనని తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక సంజీవని ప్రశాంతి నికేతన్ శిశు హృదయాలయ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ను సినీ నటుడు హీరో సుమన్ విశ్రాంత ఐఏఎస్ అధికారి చక్రపాణితో కలిసి సందర్శించారు. ఆసుపత్రిలో గుండె సంబంధిత చిన్నారులకు అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సినీ నటుడు సుమన్ మాట్లాడుతూ దేశాన్ని సరిహద్దుల్లో కాపలాగాస్తున్న జవాన్లు, రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థ, వైద్యులు, పారిశుద్ధ కార్మికులు, రైతుల వల్ల ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారని అన్నారు. అప్పుడే పుట్టిన పిల్లలకు గుండె సంబంధిత సమస్యలను సంజీవని ప్రశాంతి నికేతన్ ఆసుపత్రిలో ఉచితంగా వైద్యం అందించడం ట్రస్ట్ గొప్పతనమని కొనియాడారు. ఎలాంటి డబ్బులు తీసుకోకుండా అన్ని రకాల పరీక్షలు, ఆపరేషన్లు ఉచితంగా అందిస్తున్నారని తెలిపారు. ఈ ట్రస్ట్ దేశవ్యాప్తంగా ముప్పై నాలుగు వేల గుండె సంబంధిత శస్త్రచికిత్సలను ఉచితంగా విజయవంతంగా పూర్తి చేయడంతో పాటు ప్రపంచవ్యాప్తంగా రెండు లక్షల నలభై ఎనిమిది వేల మహిళలకు, చిన్నారులకు ఉచితంగా గుండె సంబంధిత నివారణ పరీక్షలు అందించారని హర్షం వ్యక్తం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో విద్య, వైద్యం, పౌష్టికాహారం, గ్రామీణాభివృద్ధి వంటి కార్యక్రమాలను ఉచితంగా అందిస్తున్నారని, ఇలాంటి సేవా కార్యక్రమాలు దేశంలో ఎవరూ చేయడం లేదని, అది కేవలం సంజీవని ప్రశాంతి నికేతన్ ట్రస్ట్ వాళ్లు చేయడం గర్వకారణంగా ఉందన్నారు. ఇలాంటి సంస్థలకు తన వంతు సాయం అందిస్తూ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారని సినీ నటుడు సుమన్ పేర్కొన్నారు.
పెద్దలు శ్రీనివాస్ గారు ఆయన ఒక తపనంతో అంటే వేరే ఛత్తీస్గఢ్ నార్త్లో అన్నీ చేసి ఇక్కడ ఇది చేయడం కొండపాకలో ఇది చాలా గొప్ప విషయం. నాకు ఎప్పటి నుంచో నేను ఆయన విషయాలు నేను ఫాలో చేస్తుంటాను. ఆయన సర్వీసెస్ ఏమేం చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే ఇక్కడ లెవెల్ ఏమో కార్పొరేట్ లెవెల్ ఉంది, బట్ ఆయన ఇదేమో ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇది చాలా గొప్ప విషయం, అందరికీ తెలియాలి. అసలు భారతదేశంలో కూడా ఇలాంటి మనుషులు ఉన్నారు, ఇలాంటి ఒక త్యాగం చేస్తున్నారు అని తెలియాలి. ఈరోజు నేను ఒక సెలబ్రిటీగా ఎందుకు వచ్చానంటే నేను ఆల్రెడీ తెలుసు, నేను ఇక్కడికి వస్తే దీనికి పబ్లిసిటీ వస్తుంది. ఈ పబ్లిసిటీ అంటే ఇలాంటి విషయాలు చేసే మనిషి కూడా ఉన్నారు, వ్యక్తి కూడా ఉన్నారు. ఆయనతో పాటు డాక్టర్లు, నర్సులు, ఇక్కడ సిద్దిపేట లోకల్ ఉంట్ల అమ్మాయిలు వాళ్ళు నర్సు వచ్చి ఇక్కడ నర్స్ ట్రైనింగ్ చేసుకొని నర్సుగా సేవలు చేస్తున్నారు. అది మానవత్వానికి వాళ్ళు ఏ విధంగా వాళ్ళు చేస్తున్నారు అంటే ముఖ్యంగా అంటే పెద్దవాళ్ళకి అంటే మిడిల్ ఏజ్ వాళ్ళకి, టీనేజ్ వాళ్ళకి, పెద్దవాళ్ళకి ప్రాబ్లం వస్తే వేరే విషయం అండి. చిన్న పిల్లలకి వస్తే వాళ్ళు చెప్పలేరు, వాళ్ళు వాళ్ళ ప్రాబ్లం ఏంటో ఎవరికి తెలీదు, ఏడుస్తుంటారు. మనం తెలుసుకోవాలి ప్రాబ్లం ఏంటనేది. తెలిసిన తర్వాత చిన్న వయసు అంటే ఈరోజు పుట్టిందంటే రేపు హృదయంలో ఒక ప్రాబ్లం ఉంది, ఒక సర్జరీ అంటే అది ఎంత పెద్ద సీరియస్ మ్యాటర్ ఒక్కసారి ఆలోచించండి.